నటసింహం నందమూరి బాలకృష్ణ త్వరలో డాకు మహారాజుగా ప్రేక్షకుల్ని అలరించేందుకు సిద్ధమైపోతూ ఉన్నారు. ఆయన రీల్లోలో నటిస్తున్న యాక్షన్ మూవీ సంక్రాంతికి సందడి చేయనుంది. ఇక ఈ యొక్క క్రమంలోనే తాజాగా మూవీ టీం ఈ యొక్క సినిమాకు సంబంధించిన ట్రైలర్ను విడుదల చేసింది. ఫుల్ అండ్ యాక్షన్ మోడ్లో ఉన్న ఈ యొక్క చిత్రం మాస్ ఆడియన్స్ను తెగ ఆకట్టుకుంటూ ఉంది. అనగనగా ఓ రాజు ఉండేవాడు. చెడ్డ వాళ్ళంతా ఆయన్ను డాకు అనేవారు. కానీ మాకు మాత్రం ఆయన మహారాజు. ఈ అడవిలో ఎన్నో మృగాలున్నాయని భయపడుతున్నాం. ఏ ఎలుగుబంటో పులో వస్తాయి, ఇక్కడికి కింగ్ ఆఫ్ జంగల్ ఉన్నాడమ్మా అంటూ బాలయ్యను ఎలివేట్ చేసే డైలాగ్స్ మూవీకే స్పెషల్ అట్రాక్షన్గా నిలిచాయి. ఇక డాకు మహారాజ్ విషయానికి వస్తే సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య ఈ యొక్క చిత్రాన్ని సంయుక్తంగా నిర్మించడం జరుగుతూ ఉంది. ప్రజ్ఞా జైస్వాల్, శ్రద్ధ శ్రీనాథ్ ఈ యొక్క సినిమాలో బాలయ్యబాబు సరసన హీరోయిన్లుగా నటిస్తూ ఉండగా బాబీ డియోల్ విలన్ పాత్రలో నటిస్తూ ఉన్నారు. స్టార్ డైరెక్టర్ తమన్ సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ యొక్క సినిమా ప్రమోషన్లో మేకర్స్ ఫుల్ బిజీగా ఉన్నారు. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం నెటింట్లో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. ట్రైలర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క ట్రైలర్ను వీక్షించిన టాలీవుడ్ లేడీ అమితాబ్ విజయశాంతి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు, ట్రైలర్ చాలా బాగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో మీ ఎంట్రీ ఎలివేషన్ కానీ, మీ యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే మీరు చెప్పిన డైలాగ్స్ కానీ, మరీ ముఖ్యంగా మీ ఇంట్రడక్షన్ సీన్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. ఇక తమన్ అందించిన బీజిఎం కానీ, అలాగే బాబీ కొల్లా డైరెక్షన్ కానీ చాలా బాగా ఉంది. పక్కా ఈ యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ లేడీ అమితాబ్ విజయశాంతి గారు చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి.